మిషన్ కుట్టడానికి బద్ధకంగా ఉందా?
కుట్టే ముందు మనం నేర్చుకోవడానికి ఎంత కష్టపడ్డామో ఒక్కసారి ఆలోచించండి.
హాయ్ అండి అందరికీ. ఈ మూడు బ్లౌజులు చూడండి ఒకసారి, జారిపోయే క్లాత్తో పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. నేను మూడు బ్లౌజులు కుట్టాను కదా, ఇంకో బ్లౌజ్ అయితే ఉంది, దాని స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిద్దామని ఈ బ్లౌజులు చూపిస్తున్నాను అనమాట. ఈ చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరినాయో. జారిపోయే క్లాత్ అయినా మనం నీట్గా కుట్టుకోవచ్చండి. భుజాలు అవి జారకుండా రోజుకి పది బ్లౌజులు అయినా కుట్టుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో చూసారంటే మీకు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది ఎప్పటికీ మర్చిపోరండి, అంత పర్ఫెక్ట్గా చూపిస్తాను అనమాట. యూట్యూబ్లో చూసే నేను కూడా మిషన్ నేర్చుకున్నానని చెప్పాను కదండి. స్టిచ్చింగ్ కటింగ్ అనేది నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను అనమాట. నేనైతే టైలరింగ్ క్లాసులకి అయితే వెళ్ళాను, మా ఊర్లోనే దగ్గరలో. వెళ్తే ఏంటంటే నాకు ఫస్ట్ నుంచి నేర్పారనమాట. కచ్చీపులు, డ్రాయర్లు, లంగాలు అలాగా అన్నీ నేర్చుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే బ్లౌజుల దగ్గరికి వచ్చేసరికి నాకు హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చాయి. ఇంకా అందుకనే బ్లౌజులు స్టిచ్చింగ్ అనేది నేర్చుకోలేదండి, నేను ఆపేసాను. మళ్ళీ ఒక సెవెన్ ఇయర్స్ తర్వాత ఏంటంటే యూట్యూబ్లో చూసి బ్లౌజ్ స్టిచ్చింగ్ కటింగ్ చిన్నగా నేర్చుకున్నాను అనమాట. ఫస్ట్లో స్టార్టింగ్లో కుడితే ఏంటంటే బ్లౌజులు వచ్చి గిరకాటేసి వెళ్ళేవాళ్ళు కుట్టిని, ఎందుకంటే వాళ్ళకి సెట్ అయ్యాయి కాదు. ఫస్ట్లో స్టార్టింగ్లో ఎవరికైనా కుదరదు కదండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది, వాళ్ళకి సెట్ అయ్యాయి కాదనమాట. అలాంటప్పుడు ఏంటంటే తిట్టేవాళ్ళు కూడా వచ్చి ఇలా కుట్టవండి, మా అమౌంట్ మాకు ఇచ్చేయమని. అలాంటప్పుడు నేను పట్టుదలతో ఏం చేశానంటే పాత బ్లౌజులు ఉంటాయి కదా, ఆ పాత బ్లౌజులతో ఏంటంటే మొత్తం కుట్లన్నీ ఇప్పేసేసి మళ్ళీ కుట్టడం అనేది నేర్చుకున్నాను. నేను టైలరింగ్ చేసేటప్పుడు మిషన్ తీసుకొని ఇంట్లో ఉంది కాబట్టి నాకు ఈజీగా ఆ పాత బ్లౌజ్ అనేది కుట్టుకుంటూ ఉండేదాన్ని. మళ్ళీ దాని ఆదను బట్టి ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేసుకుంటే అలా కుట్టేదాన్ని అనమాట. అలాగ వచ్చిందండి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో కూడా చూసేదాన్ని అనమాట, స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ అలాంటివి చూసి నేర్చుకునేదాన్ని. ఇప్పుడైతే మనం బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాం కదా, లైనింగ్ అనేది బ్యాక్ పార్ట్కి. ఇప్పుడైతే వెనకమాల నడుముకి షేప్లు ఉంటాయి కదా, అవైతే ఒక హాఫ్ ఇంచ్తో వేసేసుకోవాలి. ఇలాగా చూసారు కదా, జారిపోయే క్లాత్ ఎలా లెగిస్తుందో పైకి అయితే. దీంతో జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది మనం హెమ్మింగ్ చేసుకోకుండా ఎలా సింపుల్గా కుట్టుకోవాలో చూపిస్తాను. ఏంటంటే చేయి కాడ మడత పెట్టి లోపలికి హెమ్మింగ్ చేస్తాం కదండి, అలా చేయకుండా మిషన్తోనే ఎలా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఒక కుట్టేసేసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి తిప్పి ఒక కుట్టేసేసుకోవాలన్నమాట. ఇలాగ రెండు ఎదురు బెదురు పెట్టుకొని ఇలాగ ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసేసుకుంటే మనం హెమ్మింగ్ చేసే పని ఉండదు అనమాట హ్యాండ్కి అయితే. హ్యాండ్కి ఏంటి, నేను బ్లాక్ పార్ట్ నడానికి కూడా అలాగే వేసాను, మీరు చూసారో లేదో చూడండి. పైనుంచి మళ్ళీ ఇలాగా శారీ క్లాత్ అనేది లాక్కుంటే ఇలాగ చిన్నగా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నేను క్లారిటీగానే చెప్తాను, మీకు అర్థమయ్యేలాగా ఈజీగానే ఉంటుంది. ఇప్పుడైతే రెండు హ్యాండ్స్ ఇలా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా, అంటే sari cloth lining cloth attach చేసేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు అనమాట. నేను అసలు అయితే ఫ్రంట్ పార్ట్లో నేను ముందనే వేసేసుకుంటాను, షేప్ బెల్ట్లు అవన్నీ వేసుకుంటాను. వీడియోలో చూపిస్తా క్లారిటీగా ఉంటుందని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను అనమాట. ఇదైతే నైట్ కట్ చేసిన బ్లౌజు, అందుకే ఇలా కొంచెం ముడతల కింద వచ్చింది.
బ్లౌజ్ ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే ముడతల కింద వచ్చిద్ది అనమాట. నేనైతే మిషను టైలరింగ్ అనేది ఫ్రీగానే నేర్చుకున్నానండి. వెళ్ళేదాన్ని డైలీ ఆరు నెలల దాకా నేర్చుకున్నాను. అయినా సరే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది రాలేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది, అంత ఈజీగా రాదండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంటే ఏంటంటే ఆటోమేటిక్గా మనకు అలవాటు అయ్యి అందులో ఏమన్నా అడ్జస్ట్మెంట్లు ఉంటే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే బ్లౌజులు అనేవి అందరికీ కుదరవండి. బ్లౌజులు ఎంత టైలర్ కుట్టినా ఎంత సీనియర్లు కుట్టినా కానీ ఏంటంటే ఒక్కొక్కరికి అనేవి కుదరవు. బొటిక్లో కూడా నేను చూశానండి, చాలా రోజులు కుట్టడానికి అయితే వెళ్ళాను. వాళ్ళు కూడా ఏంటంటే తెచ్చిచ్చేవాళ్ళు అనమాట, వెనక్కి ఏంటి పర్ఫెక్ట్గా కుట్టలేదని అప్పుడు చూసేదనమాట. పక్కన వాళ్ళు కుట్టేవాళ్ళు కదా, అలాంటి వాళ్ళ దగ్గరికి తెచ్చిచ్చేవాళ్ళు, ఏంటి ఇలా కుట్టావేంటి అన్ని డబ్బులు తీసుకున్నామని గొడవకు వచ్చేవాళ్ళు. ఇంటి దగ్గర ఏంటంటే అందరికీ తెలిసిద్ది, కానీ షాపుల కాడ ఏంటంటే వాళ్ళు ఏంటంటే కవర్ చేసేస్తూ ఉంటారు. కొంచెం తేడాలు వచ్చినా కానీ బ్లౌజులు కుట్టిస్తామని గోల చేయకండి అని చెప్తారు. మనం బొటిక్లో కుట్టేలా కాకపోయినా పర్ఫెక్ట్గా కుదిరితే బ్లౌజులు ఏంటంటే ఇక్కడ తక్కువ తీసుకుంటాం కాబట్టి. ఫ్రంట్ పార్ట్లు రెండు ఎదురు బెదురు వేసుకుని చూసుకున్నాను కదా, అలాగైతే అటాచ్ చేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి షేప్లు అనమాట. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నేను ఒక వన్ ఇంచ్ అయితే మెయిన్ డాట్ వేసేసుకుంటున్నాను. తర్వాత ఉక్సులు పట్టీకి వెళ్ళి ఉన్న డాట్ అనమాట. తర్వాత ఏంటంటే సంక రౌండ్కి వెళ్ళి ఉన్న డాట్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్తో ఇలాగా రెండున్నర ఇంచులు వచ్చేదాకా ఇలా వేసేసుకున్న తర్వాత కప్పు చూసారా ఎలా లేసిందో అలా లెగాలన్నమాట. మనం మార్కింగ్లు ఏం పెట్టక్కర్లేదండి, పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు, అయ్యి ఇలాగైనా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనం డైలీ కుడతా ఉంటే ఏంటంటే అలవాటు అయిపోతుంది అనమాట. ఇలాగ ఇలా చూసారా, రెండు బ్లౌజులకి ఇలా వేసి రెండు ఫ్రంట్ పార్ట్లకి బ్యాక్ పార్ట్కి రెండు షేప్లు వేసేసాను. ఇంకోటి ఏంటంటే హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. ఇప్పుడు షేప్ బెల్ట్లు వేసుకుందాం. షేప్ బెల్ట్లు వేసుకుంటే అయిపోద్ది అనమాట. బ్లౌజ్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయినట్టే. బెల్ట్లకి ఏంటంటే ఇలాగ ఒక క్లాత్ తీసేసుకొని శారీ క్లాత్ టూ రెండు క్లాత్లు వచ్చేలాగా ఇలాగ కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఆ ఫోల్డింగ్ ఏంటంటే ఈ క్లాత్ శారీ క్లాత్ అనేది పీస్ కూడా వస్తుంది, చూసారో లేదో మీరు, పీస్ కూడా వస్తుంది అనమాట. ఇలా వేసేసుకొని తిప్పేసేసుకుంటే హ్యా మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఒక్కసారి షేప్ బెల్ట్ చూసామంటే మనం పర్ఫెక్ట్గానే కుట్టేయగలమండి, ఎందుకంటే పెద్ద కష్టమేం కాదు షేప్ బెల్ట్ కుట్టడం అనేది. నేను ఇది అనేది మనం జనరల్గా జాకెట్ కుట్టేటప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడాను షేప్ బెల్ట్ ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోయేలా కుడతాం. కానీ నేను ఈ సారీకి అలా కుట్టట్లేదండి, ఎందుకంటే ఇది పీస్ వచ్చే క్లాత్ కాబట్టి అలా కుడితే ఏంటంటే ఊడిపోద్ది అనమాట. కాకుండా ఈ నాలుగు మడతల మీద ఒకటి ఒకటైపోయి వేసుకొని మామూలు నార్మల్గా పైకి వచ్చేలాగే ఖర్చు అనేది కుడతాను. చూడండి అలాగా ఇలా కుట్టేస్తాను అనమాట. అప్పుడే మనకు గట్టిగా ఉంటుంది అనమాట షేప్ బెల్ట్ అనేది.
వెనక్కి తిప్పేసుకొని ఇప్పుడు ఇంకొక స్టిచ్ ఫైనల్గా ఇలా వేసేసుకుంటే అయిపోద్ది అనమాట. వేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఉక్సులు పట్టి వేయాలి. ఉక్సుల పట్టీకి ఒక వన్ ఇంచ్ క్లాత్ తీసుకొని వెడల్పు వన్ ఇంచ్ వెడల్పున్న క్లాత్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకుంటే ఇలా లోపలికి మడిచేసుకుంటే అయిపోద్ది అనమాట. చూసారు కదా, షేప్ బెల్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుట్టానో. నేను మామూలుగానే కట్ చేసుకున్నాను, కొలతలు ఏం పెట్టుకోకుండా. ప్రతి దానికి కొలతలు అవసరం లేదండి, రోజు కుట్టే బ్లౌజులే కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనకి నల్ల మిషన్లు ఉంటాయి కదండి, ఉషా అలాగా ఆ మిషన్లు ఉంటాయి కదా. ఆ మిషన్లు ఏంటంటే మనం బయట కుట్టాలంటే కుదరదు ఆ మిషన్తో, ఎందుకంటే అవి ఒక పోసు కుట్టు వచ్చేస్తుంటాయి, దారం తెగిపోతుంటాయి. ఇలాంటి జాక్ మిషన్ తీసుకున్నారంటే మనకి స్మూత్గా వెళ్ళిద్దండి, ఇంకా కుట్టే కొద్దీ కుట్టాలనిపించిద్ది, దారం తెగడం కూడా ఉండదు అలాంటివి. ఈ మిషన్ అంటే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఈ మిషను, జాక్ ఎఫ్ఐ ఈ మిషన్ పేరు. ఎఫ్ ఫోర్ తీసుకుందాం అనుకున్నా, అప్పటికే అవి లేవంట, ఇవి వచ్చేసినాయి. ఇంకే ఎఫ్ ఫైవే తీసుకున్నానండి మా ఊరు దగ్గర జంగారెడ్డిగూడెంలో. ఇప్పుడు చూసారు కదా, కాజా పట్టీ కూడా వేసేసాను. కాజా పట్టీ వేసిన తర్వాత కప్ అనేది ఎలా లేసిందో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అటాచ్ చేసేసుకుందాం. చూడండి, ఒకదాని మీద ఒకటి వేసేసి ఇలాగ స్ట్రైట్గా పట్టుకొని మనకి భుజాలు జారకుండా ఉండాలంటే ఇప్పుడు ఫ్రంట్ మెడకెళ్ళి కొంచెం దింపుకోవాలన్నమాట కుట్టు అనేది. ఇలా ఫ్రంట్ మెడకెళ్ళి కొంచెం డౌన్ చేశారంటే మనకి భుజాలు అనేవి జారవు. ఇలా రఫ్ చేసుకుంటా కుట్టుకోవాలి. చూసారు కదా, అయిపోయాయి. ఇప్పుడు హ్యాండ్స్ అటాచ్ చేసుకుంటే ఇలా సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని నేనైతే ఫ్రంట్ లోత్ తీసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే కుట్టేటప్పుడే తీసుకుంటానండి ఫ్రంట్ లోత్ అనేది. ఇలాగ డాట్ పెట్టుకున్నా కూడా సెంటర్లో పెట్టుకొని పాయింట్ అనేది ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటా హ్యాండ్ కరువు ఎలాగుందో అలా తిప్పుకుంటా కుట్టుకోవాలి. రెండో వైపు ఇలా తిప్పేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కుట్టేసుకొని డబుల్ స్టిచ్ చేసేసుకుంటే హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది సింపుల్గానే. ఇలా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. కొంచెం లోపల క్లాత్ అనేది పడకుండా జాగ్రత్తగా వేసుకోవాలి, లోపల క్లాత్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగా ఫైనల్గా ఒక స్టిచ్ చేసేసామంటే అటు ఆ చివరి ఈ చివర బ్లౌజ్ అనేది అటు ఇటు వెళ్ళకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది మెడ కుట్టేటప్పుడు. నేను ఎప్పుడైనా సరే ఒక వన్ ఇంచ్తో ఇలా ఒక కుట్టు అనేది వేసేసుకుంటాను. నెక్స్ట్ ఇటువైపు హ్యాండ్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత మెడ ఉంది కదా, మెడ హెమ్మింగ్ చేసుకునేలా కుట్టుకోవాలన్నమాట. ఇలా సేమ్ సెంటర్ పాయింట్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఫ్రంట్లో తీసుకొని ఫ్రంట్లో తీసేసుకొని మళ్ళీ సేమ్ మార్కింగ్ దగ్గర ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్లో ఏంటంటే నేను ఇలా పెట్టేదాన్ని కాదనమాట, ఆ మార్కింగ్ అనేది అటు ఇటు వెళ్ళిపోతుంటుంది. అలా కాకుండా ఇలా పెట్టుకున్నామంటే ఆ మార్కింగ్ అనేది వచ్చిందంటే మనకి బ్లౌజ్ అనేది అటాచ్ చేసుకునే కాడ కుట్లు అనేవి స్ట్రైట్గా వస్తాయి అన్నమాట, అటు ఇటు వెళ్ళకుండా. ఫైనల్గా ఇంకో కుట్టు కూడా వేసేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని కూడా ఒక వన్ ఇంచ్తో ఒక కుట్టు అనేది వేసేసుకుంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయినట్టే. ఇంకొచ్చేసి మనకి మెడ ఒకటే ఉంది. ఇలాగ ఎప్పుడైనా మనకి బ్యాక్ పార్ట్ అనేది ఎక్కువైనప్పుడు కొంచెం లోపలికి పెట్టేసుకోవచ్చండి. ఇలాగ ఇలా లోపల పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని చూడండి ఒకసారి బ్లౌజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఉగ్గులు కానీ ఎక్కడా రాలేదండి. మెడకి ఏంటంటే ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట క్లాత్ అనేది. ఇంకా మనకి లైనింగ్ క్లాత్ అనేది మిగిలే ఉంటుంది కదా చాలా ఎక్కడో గట్ట, అలాంటప్పుడు ఇలాగా క్రాస్గా తీసుకోవాలి. క్రాస్గా తీసుకున్న తర్వాత ఇలా ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట ఒక హాఫ్ ఇంచ్తో. మనం క్రాస్గా తీసుకుపోతే అక్కడక్కడ కుచ్చుల కింద పెట్టుకోవాలన్నమాట క్లాత్ అనేది. క్లాత్ క్రాస్గా తీసుకున్నప్పుడు స్ట్రైట్గా ఉందనుకోండి క్లాత్ అనేది, అలా కుచ్చుల కింద పెట్టుకుంటే ఏంటంటే మనకి మెడ సరిగ్గా తిరిగిద్ది అనమాట. ఉగ్గులు గట్టా రావు మెడ కుట్టినప్పుడు. క్రాస్గా క్రాస్గా కట్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి సాగిద్ది ఆ మెడ అనేది. చూడండి ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్తో ఇలాగైతే ఫోల్డింగ్ చేసుకున్న హెమ్మింగ్ చేసేలాగా. చూసారు కదా బ్లౌజ్ అనేది పది నిమిషాలు ఎలా ఎలా రెడీ చేసేసానో జారిపోయే క్లాత్తో. ఇలాంటి క్లాత్తో ఏంటంటే ఫస్ట్ అని మనకు గమ్ము ఉంటుంది కదండి, గమ్ముతో ఒకసారి ఐరన్ బ్లౌజ్ పీస్ అను కాటన్ది కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, శారీ క్లాత్ అది ఇది ఇది కలిపి గమ్ముతో అటాచ్ చేసుకుంటే ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటాయి అన్నమాట ఒక్కొక్కసారి. ఓకే చూసారు కదా మెడ మెడ అనేది కుట్టేసుకున్న తర్వాత ఎక్కువ క్లాత్ ఉంటుంది కదా ఎక్స్ట్రా క్లాత్, అదంతా మంచిగా కట్ చేసేసుకోవాలి. కొంచెం బ్లౌజ్కి వెళ్ళినా కానీ బ్లౌజ్ అంతా ఇప్పు కుట్టాల్సి వచ్చిద్దండి, తేడా వచ్చేద్ది. అలా వెళ్ళకుండా ఇలా నెమ్మదిగా పర్ఫెక్ట్గా కుట్టుకోవాలన్నమాట. ఇది కుట్టేసుకుంటున్న తర్వాత ఏంటంటే చిన్నపిల్లలు అరిశారనమాట గట్టిగా, ఎందుకంటే పాము వచ్చిందని అరిశారు. నేను బయటికి వెళ్ళి వచ్చానమాట ఒక్కసారి. వెళ్ళొచ్చేసరికి ఈ వీడియో అనేది ఇంకా రన్ అవుతూనే ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ని బట్టి ఇలాగైతే చూసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అయితే నాకు ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు ఒక హాఫ్ ఇంచ్ తగ్గిద్దామని చూడండి. ఒకసారి హ్యాండ్స్ కూడా ఇలా చూసేసుకొని లూజ్ చూసుకోవాలన్నమాట. చూసేసుకున్నా కదా. వీడియో అయితే మీకు నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. బ్లౌజ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేను పర్ఫెక్ట్గా చూపించాను అనుకుంటున్నాను. నేను ఎలాగ స్టిచ్చింగ్ చేస్తానో చూపించానండి మీకు, అంతే పర్ఫెక్ట్గా మీరు కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలని. బ్లౌజ్ అయితే పెద్ద కష్టం కాదండి, గట్టిగా మిషన్ ఎక్కామంటే ఒక అరగంటలో బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది మనకి. చూసారు కదా ఎగస్ట్రా ఉన్న క్లాత్ కూడా కట్ చేసుకొని స్ట్రైట్గా వచ్చినాయి కుట్లు అయితే. ఇంకో పాయింట్ ఏంటంటే కొత్తగా కుట్టే వాళ్ళకి ఏంటంటే అలాంటి కుట్లు అనేవి స్ట్రైట్గా రావన్నమాట, కుట్లు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. చూసారు కదా బ్లౌజ్ అనేది ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే బాగుందో.